అది కాదు, ఆ బావ వేసిండు కదా, నువ్వు ఎందుకు వేయలేదని అడిగినా.
నాకు సాతగత్తి మరి, నాకు సాతగత్తి చేసుకో, పోతా మరి, పోతా పోనా.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
అయ్యో ఇవాళ ఒక్కరోజు పని అనే వాడు. అబ్బా నువ్వు అడగకు.
రెండు ముక్కలు, రెండు ముక్కలు, 2 కిలోలు చెప్ప మటన్ అంటది, 2 కిలోలు చెప్ప మటన్ అంటది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
రా రా రాయ రాయే పిల్లో నారంబా సామి ఏమే నడక.
ఇది ఇది నీకు దండం పెడతా కానీ ఓయబ్బో, అది నొత్తంది.
నువ్వు చావా? గంగలో పో.
ఓయబ్బో, అది నొత్తంది.
నా అందం చూడు బావయ్యో, చిత్రరేఖ బొనగిరి బొట్టు ఎదలాగదు గుద్దుకుంటావాడు జై, గుద్దుకుంటావాడు జై.
నువ్వు ప్రాక్టికల్ జోకులే కాకుండా మామూలు జోకులు కూడా బాగా వెయ్యగలవన్నమాట. గుడ్.
బాగానే బెదిరిస్తావు కదా, నేను రాను చేసుకోపోమని చేసుకుంటాను నేను.
బుద్ధి మాట చెప్తే కుక్కలు తెరిచినట్టు తెరుతుర్రేమే నా మీదకి. బుద్ధి మాట చెప్తే కుక్కలు తెరిచినట్టు తెరుతుర్రేమే నా మీదకి.
What rhyming Prasad గారు.
ఏ bro, are you ready?
అయ్యో నీ పని సల్లగుండా ఒకటే మాడి వంచినవా? కైకిలలు రానే పట్టే.
ఆడుకున్నా 4 గంటలు లేచొచ్చిన ఇంటిని చమ్ము కొడితే అది మంచిగా పడుతుంది.
గా టైం నుంచి వెళ్ళి గిదే చేసినవా? అయ్యో నీ పని సల్లగుండా. ఛీ. అయ్యో నీ పని సల్లగుండా ఒకటే మాడి వంచినవా? ఆ కైకిలలు రానే పట్టే.
పన్ననే పన్న మబ్బుల 4 గంటలకు ఏచేస్తే దున్నిపిస్తుంది, కమ్ము కొడితే అరువు వచ్చే పడుతుంది. ఇంకొకటే మాట అంటుంది.
4 గంటలకు వచ్చి ఓ పెద్ద ఎంతో పని చేసినట్టు చేస్తాడు.
అయితే ఎంతమంది వస్తుర్రే?
చెప్పినది మంచిగానే.
అరే మంది చెప్పు ఎంతమంది? ఇగో ఎప్పుడైనా 10 మంది వేసారు మరి.
అత్తరు 10 అవుతారు కావచ్చు.
తక్కువ కానీ మరి తెల్లారి మరి నువ్వే వస్తావు మళ్ళీ వేస్తానికి.
నువ్వు రావా?
ఎందుకు వస్తానే?
ఏం పని చేస్తాను మరి నువ్వు?
నేను అరేస్తాను.
ఏ మొగోళ్ళు లేనే ఆడవాళ్ళు ఎత్తారా ఇక?
మంచిగా జల్ది ఆడ కొద్ది ఈడ కొద్ది వస్తుంది.
నడు నడు దా జల్ది రాయే.
నడు దాదా నడు. తిరిగే పడుతుంది నడుస్తానా కానీ అనుకుంటా.
కాదు, ఇక బావ వచ్చి ఒక్క మడి నారేసే, నువ్వేం చేసినావు? వచ్చి ఒక్క మడి అయినాయవా నారు?
అరే బండి ఇప్పుడు దున్నే అటు ఆ మల్లెకెక్కే నువ్వు భలే మాట్లాడతావేందే.
అది కాదు, ఆ బావ వేసిండు కదా, నువ్వు ఎందుకు వేయలేదని అడిగినా అంతే.
నాకు సాతగత్తి మరి, నాకు సాతగత్తి చేసుకో పోతా మరి, పోతా పోనా.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
ఎందుకు ఉరుకులాడుతున్నావు?
అరే ఏం మాట్లాడతా నాకు అర్థం కాదు. బండి గీపాడు అటు ఎక్కనే ఎక్కే నారు వంచనే పడుతుంది, మళ్ళీ గట్ట మాట్లాడుతుంది, నీళ్ళు ఆటం కాడికి వచ్చినాక రానేస్తుంది.
అయ్యో
నడు బండి రానే.
యాక్షన్
Okay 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 okay.
Action.
బండి మల్లెకెళ్తుంది, ఆ మల్లెకి వాయన వాయన నువ్వు రానేత్తివి, నారు వంచ పడుతుంది. నువ్వు ఏడ ఖాళీ ఉన్నాను ఇక
అయ్యో, నారు వంచినవా అన్నందుకే గంట కోపం వస్తుందా?
మరి నేను చేతి నీ జాతకం నేను ఇంటికి మరి చెప్పు.
ఓ అవ్వో, కోపం ఇలా మీదికెళ్ళి పెంచుకొస్తుంది కదా పని అనే వరకు.
ఒక్కరోజు ఆగంటే ఆగపోతువి, పొడుచుకొస్తుంది అంటున్నావా మళ్ళీ నాకు? మాదిరి
ఇక సరే కానీ దా వేద్దాం దా ఇంత కూలోళ్ళకు.
అవును.
అయ్యో ఇవాళ ఒక్కరోజు పని చేయమన్నందుకు మీదికెళ్ళి పడుక.
యాక్షన్
అయ్యో ఇవాళ ఒక్కరోజు పని అనే వరకు,
యాక్షన్
అయ్యో ఇవాళ ఒక్కరోజు పని అనే వరకు మీదికెళ్ళి పొడుచుకొస్తుంది కోపము. చెయ్యి ఆయంత.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
చెప్పు.
యాక్షన్.
అగో నారు వంచిన వానే వరకు గంత కోపం వస్తుంది. అయ్యో అయ్యో నీ
ఓ అవ్వో,
యాక్షన్.
అయ్యో నారు వంచిన వానే వరకు గంత కోపం వస్తుంది. ఓ అబ్బో ఇలా పని అనే వరకు మీదికెళ్ళి పొడుచుకొస్తుంది కోపం. నడువు చేద్దాం ఆయంత పని, కైకిల్లోళ్ళు వస్తారు. ఒక్క నిమిషం.
అట్లా కాదు.
అట్లా కాదు బావా, ఒక్క మడి వేసిండు కదా నువ్వు ఒక్క, అట్లా కాదు బావ వచ్చే వరకు ఒక మడి నారేసిండు కదా నువ్వు వేయలేదు కదా అని అడుగుతాను అంతే.
యాక్షన్.
అవునా, నిజమా?
దానికే ఉర్రబడుతుంది.
చూడు rithikavideos చూడు. యాక్షన్.
నువ్వు ఒక్కడే ఎత్తావే అక్క, ఒక్కరోజు ఆగితే మావ రాకపో నాకు దాస రాపోనా? నడు నడు.
rithikavideos చూడు.
ఒక్కనాడు ఆగంటా ఇట్లా చెప్తా, ఒక్కనాడు ఆగంటే ఆగపోతుంది.
యాక్షన్.
ఇలా పోతే మా అన్న నాకు రేపు రాపోనా? పా బిడ్డ నిజమే వాయలపా. అమ్మ నువ్వు ఏటింటవే, నీకు తగ్గట్టు ఎత్తునేంటావు నువ్వు.
ఏపా అదురుడు అంటూ కదురుతుంది.
మా అదిరినట్టు మాగ పెడుతుంది ఇట్లా అదినట్టు. దా పొద్దుగల వరకు పోగా మరి కత్తెర వేసుకుపోవడైద్దో, ఆ ట్రాక్టర్ డబ్బా మాట్లాడి దానిలో వేసుకుపోవడైద్దో. పట్టు పట్టు మందేస్తారు.
పంచు
దా దా.
అయ్యో
అయ్యో కుయ్యో లేదు ఇక అచ్చుడే నానందుకొని. ఒక్కనాడు ఆగే అంటే పోతుంది. నిన్ను అడికే మంచి లేదు, నిన్ను అడక, నిన్ను అడక.
అంతేనా? ఫాస్ట్ ఫాస్ట్గా
బి
అందుకో
గానారా నానే తెచ్చుడు? అవునే, నీ ఎన్ని ఎక్కలు వేసినా? 5 ఎక్కలు వేసి నువ్వు ఒక 2 ఎక్కలు కాదు. ఒక్క మాట
నీ చేయి ఎంతున్నది, నా చేయి ఎంతున్నది?
తినేది బరబరి ఉంటే నాదా.
అబ్బా నువ్వు అదురకు పననే వరకు అదురుతావెందుకు నువ్వు?
2 ముక్కలే, 2 ముక్కలు, 2 కిలోలు చెప్ప మటన్ అంటది, 2 కిలోలు చెప్ప మటన్ అంటది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నిన్ను ఇవాళ నిన్న నడు నానితో చూడు ఎట్ట పట్టుకో గట్ట పట్టుకురా గట్టిగా.
మా పట్టుకత్త కానీ
ఇప్పుడు నడవత్తలేదు కదా ముసలి ఇట్లా ఇట్లా ఇట్లా
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
పడుతుంది. రా రా రాయ రాయే పిల్లో నారంబా స్వామి ఏమే నడక.
అట్లనే.
ఒడ్డు కింద నువ్వు నీ ఒడ్డు మీద నేను ఒక నాగమంటే ఆగినావే. నువ్వు వేడేంటే నువ్వు నా మాట వింటే ఆగు. ఏమైంది?
చదువుతూ కూర్చింది.
ఎడగొచ్చింది?
ఇగో గోర్లా.
ఏం కాదు, పెయికి మంచిదే,
నువ్వు జావా పెయికి మంచిదంటాను.
ఆరోగ్యానికి మంచిదే.
ఒక చూడు ఎంత లోతుకొచ్చిందో.
ఏం నేను చేసినాక నువ్వేం చెప్తే నువ్వు చావా?
హాయ్ ఇది ఇది నీకు దండం పెడతా కానీ.
గంగలో పో పా నడు. ఏం కాదు, పెయికి మంచిది, ఆరోగ్యానికి బాగా మంచిది. దహమదా గడ్డి పోదా ఇప్పుడు ఇక.
అబ్బా అంటే ఈడ పానం పోయినా సరే కానీ నీకు నారేయాలా నేను?
మరి ఏమా ఒక్కరోజు ఆమంటే ఆగినాడు ఒక్క పూట.
అబ్బో జలుపుతాంది.
దా ఏం కద్దా, ఒడ్డుకుందా ఒడ్డుకుందా ఒడ్డుకో తిత్త తా పిన్నిసి కాదు దాన్ని కాపాడతారా.
తీస్తావా మరి? పిన్నిస్తున్నది. పా బా పానం వెళ్ళిపోయే.
కైకిలో రాయే వెళ్ళిందా?
ఇగో వెళ్ళలే, ఎర్రగా అయింది చూడు.
కడు కడు. అయ్యో ఏడగొచ్చింది అమ్మ.
ఇగో గిన్నెల
ఉరికి ఉరికి నడతావు నువ్వు, ముళ్ళు గుచ్చుకు ముళ్ళు గుచ్చింది. ఏం గుచ్చిందమ్మా?
రావుతో గిద్దయ్యే.
నువ్వేడా ఆగుతావు, ఒక్కనాడు ఆగినావా? ఒడ్డు మీద నిలుసుండమ్మో మనకు నాకు బయట పెట్టిత్తివా పొట్టిదానా పొట్టిదానా, నీకు జామ బాగా ఉంది పొట్టిదానా.
మెల్లగా పానం వెళ్ళిపోతుంది.
అయ్యో ఉరికి పని చేస్తే ఇంటిని కావన్నట్టు. ఏడుందే ఇది?
ఇగో గి చూడు, ఇగో గిడ
ఆడుందా? ఏ నా కన్ను అదురుతలే.
తీయే
అమ్మ తీసుకొని మీకుతాను, నేను పోతాను ఇక, నాతో కాదు నార్వంచాలి ఇప్పుడు పోయి.
జరుగుతుంది దండం పెడతా.
అన్న ఎడగొచ్చిందమ్మా ముళ్ళు ఎడగొచ్చింది?
ఇగో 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 ఈ గోర్లా.
ఈయనేనా? అబ్బా
అయ్యో
ఒక్కనాడు ఆగు అంట ఆగపోతే అమ్మ నువ్వు పుట్టమ్మా, నాకు మా అన్నకు మజాకాట పుట్టిత్తి, ఒడ్డు కింద ఉండే ఆట ఫైటింగ్ చేపిత్తివి, ఏమాయని పాని మూలక వంటివి.
చూసినావా మాదిరి సింగులాట ఎక్కింది ఎత్తుంది నారాట. వెళ్ళినాదే వెళ్ళిందా?
తీయని పాట పాడుగాను. ఓ అవ్వో! ఓ అవ్వో!
వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది. పాప పాప ఇంకా నాట ఎన్ని గుచ్చుతాయో ఏ ఆట ఆటగా అమ్ముతాది ఎల్ల పాటగా అమ్మో పాటగా అమ్ముతాది నా ఆటగా అమ్ముతాది. అర్థమవుతలేదా? ఒక్క మనం చేసేవారు కదా.
అబ్బో ఆగాగు, పానం వెళ్ళిపోయింది.
దాం అమ్మో బాణం ఏం కద్దా అమ్మ దా
అమ్మో మెల్లగా చేయబట్టు చేయబట్టు చేయబట్టు.
అటు ఒడ్డెక్కు దా. ఆరన్ లేడు ఆగుతురి కైకిళ్ళు పెంచుతురు ఇంకా. పట్టు పట్టు పట్టు. నా అందం చూడు బావయ్యో చిత్రరేఖ బొనగిరి బొట్టు ఎదలాగదు గుద్దుకుంటావాడు జై గుద్దుకుంటావాడు జై.
నువ్వు ప్రాక్టికల్ జోకులే కాకుండా మామూలు జోకులు కూడా బాగా వెయ్యగలవన్నమాట. గుడ్.
నేస్తాను నేస్తాను కదా. ముఖం మీద జిల్లుతాది కాతల మీద. ముఖం మీద జిల్లుతుందా? ముఖం మీద కాదు, నోట కూడా పడుతుంది. కమ్మగా వస్తుంది కమ్మగా వస్తుంది. ఇది పరే పారి పారి 10 11 గంటలకు కాగుతారా? పొలంలా 10 గంటలకు రావాలి కానీ. ఓ నేనే నేనే మీవా వాళ్ళు ఆటకు వచ్చిరాట. నేను ఎత్తుందా? రిచ్ అవుతుందా? కొట్టురు కొట్టురు పాయ కొట్టురు బాబు. కానీ కానీ జల్ది జల్ది దిగురు. గిద్దసేపా వచ్చి నారు వంచుతుంది పాయలు కొడుతుంది. మీరు మీరు రాదు అయ్యి వరకు.
పాయలు
ఏమనే నీ నువ్వు గల్ చూడు ఎంత దూరం మీరు నువ్వు ఆడనే ఉన్నావు ఒడ్డు కాడికి. ఏ జల్లి జల్లి ఏమెత్తాను ఇంకా ఒడ్డు కాడ ఉండి ఇట్టా అటు ఎక్క పడుతుంది చెప్పనే. ఇంటి దగ్గర గిద్దలు ఎట్టున్నాక ఇంకా వాళ్ళు ఎంత రేటు ఉండాలి. ఏయే అవ్వా నువ్వెందుకు వచ్చి నాకు ఈ పొలం కాడికి? పో ఆడవో కూర్చోపో. అవ్వా నువ్వెందుకు వచ్చి నాకు ఇడికే?
నారు గంత పలచగా వేసిన వాళ్ళు ఎక్కడెక్కడ గుడ్డలు చెక్కుతారు, మంచిగా ఉంటాయిరా.
ఏ మంచిగా పడుతుంది? అగో నువ్వేంది ఒక్కొక్కరు పెట్టవాలి పెట్టు 2 3.
ఈ ఆగుతలేవేంది పెడతానా కదా, ఒకటే మాతురుతాను.
గల్ చూడు ఎంత ఫస్ట్ ఉన్నాడో నువ్వు గిద్ద మీద పడుతుంది.
బాబా నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి?
నారు గంట పలసగా ఎత్తే వాళ్ళు పలసగా వేయరారా పొలం.
అత్తమ్మా నువ్వు రానే అంటివి, రమ్మంటే మళ్ళీ ఎందుకు వచ్చినావు? పో ఇంటికి పో.
అయ్యో
ఇలా నీదైపోయినా అదో.
అత్త ఏమవుతుందే నీకేమవుతుందే రాని.
రానన్నాక మళ్ళీ ఎందుకు వచ్చినావు? ఇక పని చేసిన పేరా చూడ్డానికి వచ్చినావా?
అయితే పని చేస్తేనే పొలం కాడికి రావాలి కానీ అట్టి కాదు. కానీ
వట్టి ఎందుకు వస్తారు మరి? రమ్మంటున్నావు రాను అని చెప్పినావు. పో
ఏ అవ్వా గదంతుడు ఏమవుతుంది అక్కడ కూర్చోపోయే కాబట్టి.
కాదు, నువ్వు అరే రమ్మంటే రాననంటివి, మళ్ళీ ఇక్కడికి వచ్చి మాట్లాడతానవా? మాట్లాడేందుకే వచ్చినావా ఏంది?
ఏ అత్త ఏమవుతుంది నీకేమవుతుంది అత్త?
అవో నువ్వు బాగా మీదికి లేస్తానవు.
దాన్ని కట్టు ఉరుకుతావు బాబా, అక్కడ కూర్చోపోయా ఒకటిదా అది కట్టిన పడుతుంది.
వేయించుకో, ఎక్కడొక కర్ర పెట్టుకో పందిరి గుంజలోనే. అత్తనే పని చేస్తేనే పొలం కాడికి రావన్నట, లేకపోతే అవసరం లేదా?
నువ్వేమన్నావు నిన్న? ఓ మీదికి బాగా ఉరుకుతావు
మళ్ళా గద నోరుతావు కానీ నీ కొడతావు.
రేషం బాగానే
ఏ సాత కాదు కానీ మాట్లాడరా బాబా, అక్కడ కూర్చే గట్టిన కొడతా కానీ గలా చెప్పు బాబా. మంచిగా కూడా బందయ్యరి వస్తాయి.
ఎందుకు వచ్చినావు? పో.
ఏ అవ్వది డైలాగు.
అందో
ఆను
నేను చేసినప్పుడే మంచి మాట. గుడ్డ చూడు ఎట్లా పెడుతుందో, పందిరి గుంజలో పెట్టుకో. నేను చేస్తేనే రావన్నట పొలం కాడికి, లేకపోతే అద్దట.
యాక్షన్.
వేసుకుంటా నువ్వు.
ఏ నువ్వేం మాట్లాడుతున్నావు? ఏనత్తా సపడే మునాయ్.
అగో బాగానే రేషం వస్తుంది అవ్వనంట అంటే అవ్వ కొడుకులు ఇద్దరు ఏకనై నన్ను అజ్జేద్దామని చూస్తాలా?
నీకు మునివే తాత కాదు కానీ ఇంకా బాగా కొడుతున్నావు.
నీకు పని చేసిన అతను కాదు, పని చేసిన అయితే ఆయనైతే బాగా వస్తుంది మీ అవ్వ కొడుకులు ఇద్దరికి.
ఓ ఇది వర్గొట్టింది ఇక పని.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
బాబా అక్కడ కూర్చోపోయా నువ్వు కాదంతటేం పడతావు. ఏ మునివాయ్. ఓకే
ఏం పెడతారు?
ఆవురా బుజ్జవా, మీ ఆరాలు మొన్న పిలిచి మాకు రావా పెద్దమ్మ అంటుంది. భలే మీరు ఎవరా మీ ఆరాలకు?
ఓ గోంత లేదా దానికి మీరు, అది అది బలిసినట్టే దాని మాటలు బలి. నేను వచ్చి నిన్ను పిలువనే పిలిచి మళ్ళీ వచ్చి నేను పిలిచినా నాకు రావా నీ సంగతి తర్వాత చెప్తానంట లేదా నిన్ను?
అది షరతుకు పిలుస్తుందిరా, నువ్వు పిలిచినవా అని.
దాని షరతు
దానికి ఎంత నచ్చిన
అంటే పోతే 10 మంది రాలేదు పెద్దమ్మ దానికి, దాని బలుపు మాటలు.
ఇక గట్ల పిలుస్తారా, మీద మీద పిలుచుకుంటా పోతుంది.
వద్దా రాయను నువ్వు కూడా
ఎడ చూసినా మంచిగానే ఉంది కదా. వాళ్ళేమో ఎక్కడొక్క గుంజ చేసారు, పందిరి గుంజలు పెడతారు. వీడు గింత వచ్చేసినాక అలా పని ఎట్లా దూకుతుందిరా?
నువ్వు రానని అంటే కదా, ఏదో మెల్లగా వచ్చి ఇప్పుడు తొత్తుగెత్తాను అని చెప్తాను. బాగానే బెదిరిస్తావు కదా, నేను రాను చేసుకోపోమ్మని. ఇక చేసుకుంటాను లేనా నేను?
బుద్ధి మాట చెప్తే కుక్కలు తెరిచినట్టు తెరుతుర్రేవే నా మీదకి. బుద్ధి మాట చెప్తే కుక్కలు తెరిచినట్టు తెరుతుర్రేవే నా మీదకి.
మరి నేను ఎప్పుడు రమ్మని నువ్వు వచ్చినావా ఆ రోజు? నువ్వు చేసుకోపో, నేను వేరే వాళ్ళకి పోతానంటావు కదా, ఇప్పుడు వచ్చి చెప్తాను చాలు.
ఇక చేస్తేనే రావన్నా పొలం కాడికి మరి.
బాబా మందులో మానం పోతే ఇచ్చేవు నడు నడు నడు.
కాదురా, నేను చేసిందారే మంచి మాట నారా మరి.
ఏ ఊకో లొల్లి పాడువాడా.
మరి ఏడు తాతగారే నేను రాలే, ఇద్దరు ఒక్కనాడు వేసుకుంటే ఎట్లా రావాలరా నేను?
ఇప్పుడు నేను రమ్మన్న లేదు చేసాను లేదు, నువ్వు ఆవిడే కూర్చోపు సపరేట్.
కూర్చోని పట్టపోయి బియ్యం బియ్యం బత్తాలకు బత్తాలు వేసేవు.
ఏ నువ్వు అయ్యే మానవ ఇంకా అమ్మ ఎట్లా వస్తుంది, నువ్వు ఎట్లా వస్తావు రావు.
నాకే వచ్చినట్టే ఎత్తాను, నాకు చెప్పకు.
మా మాట అయితే ఉండాలి పెద్ద పెద్దగా.
ఆవురా తిరుపతి, ఓ రార్యా ఎల్లమ్మా ఎల్లు, మీరు పోసురాదు, మీరు పొలం చేసుకుంటారు ఎల్లు, మీరు వేసుకుంటారు.
కాదు కాదు
అక్కడ ఆమెకు చెప్తే ఆమె ఎగురుతుంది, ఇక్కడ నీకు చెప్తే నువ్వే ఎగురుతున్నావు. కచ్చినా రేవగారు ఇంటికాడికి వెళ్ళి ఎల్లు.
మరి ఈ తెలివి ఏడిపోయింది? పొలం దున్నినప్పుడు ఏడిపోయింది, నారు పోసినప్పుడు ఏడిపోయింది, నారు వీకినప్పుడు ఏడిపోయింది, ట్రాక్టర్ దున్నినప్పుడు ఏడిపోయింది. ఇప్పుడు వచ్చి పని అంతా అయిపోయినాక నేను వేసుకుంటా పోమంటాను.
మీరు చేసుకొని నా కొడుకులు చేసుకుంటే నాకు ఇక్కడ పెడతారు అనుకున్నా, మీరు ఇట్లా అంటారని తెలియదు.
బొవ్వా బొవ్వా ఈ లొల్లి పడ నువ్వు పోయే అయితే కానీ పోకట్ట. ఈ లొల్లి ఎందుకు వేయాల నడుపో.
మరి గట్ల అంటే సరే నారా, మరి మీరు వెంక పెడుతున్నారు మీ తిండి పువ్వులోను.
నీ అవన్నీ లొల్లి
పొమ్మను మీ అవ్వకు పండప్పి పోయి పండని పంకెత్తుకొని.
నువ్వు గాగి ఏతై ఇంకా నరసమ్మ ఒడిగేరు నువ్వు గీనో ఏతై
మీరు ఇద్దరు కసి లొల్లికి వచ్చినాక నేను ఎడికెళ్ళి
పోతున్నా నెయ్యి వేసి పాటుగా కొద్దిగా పల్సాయి.
పొమ్మను పోయిందంత దీని పండు మన మీ అవ్వని.
మీరు పెడితే మీరు రెక్కలై నక్కలైతాను, మూడు వద్దులకే మూలుగుతుర్రేమే.
నువ్వు బాగా వేసి పడగొడుతున్నావు అని.
నేను ఎట్లా చేసిందే మరి నాడు? అవునా?
ఓవా నువ్వు పోయే, నువ్వు పోయే లొల్లికి అగ్గారుగా పెట్టుకో మళ్ళీ
ఓ నువ్వు బాగా చేసినావు.
ఇప్పుడు వచ్చి నేనమ్మ నేనని చింపుతున్నారు.
పెట్టుకోరు కానీ జై
ఏస్తానా నువ్వు అన్నట్టు కాదు. లొల్లి కచ్చిండ్రు అవ్వ కొడుకులు.
యాక్షన్. ఇగో నారమ్మ ఇగో అమ్మా నువ్వు ఒత్తెత్తున కొద్దిగా పలిసినాయి గట్టాను వేసుడు ఏత
అయ్యో మా అందరూ వస్తాయి మేడం, నువ్వు పలసగా పడతావు పిల్లగా.
అయితే కొద్దిగా పలిసిన నారి చాలదు ఏం చాలది వేసిన కొద్ది మింగుతాను అటే
నారదాలదా? ఏ నువ్వేమన్నట్టు ఎత్తంతి మాదేంది?
లొల్లి పాడు ఈ లొల్లి మోపోయింది ఒకటి.
నువ్వు పట్ట నాకు నారదమ్మ నారదత్తిని మునుపడితే ఎట్టుండే నారదా కౌంటే కాడకుండా కాడకుండా నీరు పట్టుర్రి.
ఎందుకు నీ సోపతి ఎటుపోయింది మరి?
ఏం కాదు ఎవరు పట్టరా వైరి ఈ గాడాకైతే అమ్మ నువ్వు వెయ్యి.
అట్లా నువ్వు నువ్వు
ఓవా తాత్పర్యంగా వేయరు ఓ కైకిలు ఎక్కువ పెట్టే కానీ నేను తోటలకు కాదు ఆగమని చేస్తూ సిటీ సిటీ అయ్యారు ఏం కాదు కానీ అవసరం తంసపడలేను రెండు నీకట్లా అది చేయాలి నువ్వు పొలం ఎత్తే రేకుండా లేదు ఏమొక తోట చూడాగో ఒట్టేస్తున్నాగో వెయ్యవా ఏ అంటే ఒడ్డు నుంచి చూడాగో.
అబ్బో మా అదే చూడక దండి దాగో. ఏయ్ పాయలు కొడుతుంది దాదావా ఇది ఎటువా? కొట్టు కొట్టు పెట్టు. ఓ దర్శాని
బాబా ఇక్కడ దండ తినే
ఏనా తినచ్చిండ్రా నాకెందుకు?
తినలేవే అవా.
ఈ లొల్లికైకే ఏం లొల్లిరా భీమా ఇది? గా మంది నిలిచిరట కైకిలు లెక్క వేస్తారా? వాళ్ళు ఊరంతా పాట పడుతుంది. అవ కదా బువ్వే కపలేను కదా బువ్వే.
నీ సద్దేడుందిరా?
చూడు అన్న డైలాగ్ కొట్టు మళ్ళీ భీమన్న. యాక్షన్.
బాబా ఇక్కడ దండ తినే.
ఏ నేను రాగానే తినచ్చిండ్రా.
తినలేవని అవా.
ఈ అవ్వ లొల్లి కగ్గియాలిగా ఏం లొల్లిరా ఈ లొల్లి పాడు పడేది? ఇంకా ఊళ్ళో పోయి లొల్లి పెట్టుకొని కైకి లెక్క వేస్తారు, ఊరంతా పాట మాట్లాడతారు. ఆ బువ్వే కొద్దింత బువ్వే ఆకలి పెడుతుంది.
నీ సద్దేదిరా?
నీ అమ్మ సర్ది కగ్గి ఏదో ఒకటి ఏలో అవుతుందా? కూర మంచిగా పడదు. పల్లెం కల్లా వారే ఇదంతా ఆకలితుంది.
ఆయన తినడానికి ఏంది కూర నెమరే కంటుతుంది కాదు మరి.
మా కూర అద్దవా అది నింది మంచిగా ఉంటుంది, కమ్మ ఉంటుంది. ఏ బిత్తిరిది కూర మంచిగా మనది
ఇప్పుడు అది
యాక్షన్. నువ్వు డైలాగ్ కొట్టు నీది.
బాబా అటు చూడ నీ అవ్వ నువ్వు పెట్టు అన్నం అటు పెట్టు. మూత తీయలేవురా, దాన్ని తీయత్తలేదు.
మూత తీసేరాక ఆగుడే లేదు, ఇది సారు ఉన్నట్టుంది. ఎవతేం కూర తెచ్చిందో నేను.
ఇగో అవ్వ గిన్నె పప్పు ఉంటుంది, గిన్నె పప్పు.
బాగా నచ్చింది అది.
ఆగో గట్టి తినాలే ఇప్పుడు బతుకు ఎంత వచ్చింది తెలుసురా? అరే నీ 3:30 లేదొచ్చుర్రా.
నాకు బండి లేట్ వచ్చి పడగా నాకు నీ మంది తక్కువ వచ్చిందేమో నీకు. అమ్మ ఇది చిన్నది ఊపిందిరా, 20 మంది నడుకొచ్చింది.
ఏ అది చిన్నది కాదురో, అదినే మంది 8 మందికి వేపిస్తుంది అది. ఆగో నాకు నువ్వు అది చూసినావు ఎట్టెమ్మడి ఉంటుందో
ఎన్నికైనా ఉంటుంది
మరి. ఇప్పుడు నేను కూడా పోవాలి.
ఇక ఇక నీ పెళ్ళ, నీ పెళ్ళానికి గొంత కోపమా?
కుర్ర ఉన్నట్టు ఇట్లా ఎయ్ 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 అంటుంది.
గొంతానా?
అరే నా పెన్ను, అరే నా పెన్ను దొడ్డున్నా కానీ పని నెంబర్కి చేస్తారా?
ఇయ్య ఇయ్య ఆకలితుందా?
చేయకపోతే మనం ఊరుకుంటాం. అంగడి కుదిరే బేకెట్టిది ఏడు శాంతి ఉన్నది.
ఏ శాంతం కూడా ఉందిరా బియ్యం అన్న దీని దగ్గర.
ఓ అల్లం పాప అనద్ది మీరు చెప్తారు. అబ్బోని బాగా
పొట్టిది లాగానే పొట్టిది.
ఎందుకు చిన్నదానికి కోపం లేదురా దీనికి. చిన్నది లంగా బాగుంది దానికి కోపం.
ఎందుకు లేదే
నేను పోయి అంటే ఇలాకై నడ బియ్య బత్తాలు అవి వస్తేనే నువ్వు ఏత చేస్తావని, లేకపోతే రావని నాతో లొల్లి పెట్టుకున్నాడు.
అదా? నాకు రూపా బాగున్నదే.
ఇదన్నా నువ్వు ఎందుకు వచ్చినావు నేను కూర్చోమ్మ అన్నది.
అవురా వారి కట్టానంగా చూస్తావురా
కానీ అది ఎన్నో అన్నది రా కొడుక.
నీ అవ్వ ఊకి తినం కూడా అదే ముచ్చట తినేస్తే తిన్నారా మీరు బువ్వ?
బాధపడితే
నీ అవ్వ నీ
మరి కాదురా ఆడ కైకిలలో
రెండు ముచ్చట్లంటేనే నీకు బాధ అనిపిస్తుంది. నన్ను గని మాట్లాడితే నాకు ఎంత బాధ అనిపించాలిరా మరి.
అవురా వారి
గంగలో ఉంది పోస్ట్ నేనే ఉంటే నీకేమైతుంది?
అసలు లంగావు నువ్వు
మరి కాదారా నువ్వు కాదా మంది ముందట అంటే తనకు బాగా అనిపించారా?
కాదు నేనేమన్నా చెప్పు.
అదే అది నచ్చినాక దీన్ని అన్న ఒక మాట అన్నది ఒక్కటి ధరవేనా కథ నోరు మూసింది. నువ్వు బేరియలు మనలేవు ఓకే
పోయావా పో అంటుండు నన్నే. ఇంకా
నువ్వు ఊకో నిన్ను పోసిన నీకోటి బియ్యం నీకేమవుతుంది? అప్పుడు ఊకో బో తిను.
బాబా అయితే అంతే బాబరకే వాళ్ళు కట్టిన పడితే మేము మంచిగా ఎంతైనా మా బాగా అని అబ్బా అమ్మ తినరా కాదు ఇంకా బాయ్
అరే పప్పు కదా
పంపుతారు కట్టండి.
కానీ అన్న ఏ మాట కామాట చెప్పాలరా, అది నా కూర జోరంటురా, నువ్వు బగ్గ అదృష్టవంతుడురా. ఆ పొట్టి ఉంది లంగపొట్టి, దాని కూర అనేది మన రాదు, ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే ఉప్పు ఉండదు. చీ దానికి ఇది ఎడికలు అంటే పెట్టే నాకు దాన్ని.
అయ్యో అది
ఇవాళ రేపు చూసి నేర్చుకుంటారు అనుకున్నా, ఈ లంగతో వాళ్ళు ఇట్లుంటుందని నాకెరకనా?
ఏ గట్టది కదరా తమ్మ, మా తమ్ముని బిడ్డ కదా కొడుక.
యాక్షన్.
అయ్యో తమ్మ గట్టెందుకు కట్టారు, మా తమ్ముని బిడ్డ ఉన్నది, మా తమ్ముని బిడ్డను తమ్ముని వేయాలిరా నువ్వు, తల్లాడిందిరా. నేను అట్టేనన్నా బాబా మరదలు ఉన్నదే మా పోరీల చెల్లె అని అంటే ఏంటారా ఏందిరా నువ్వే చేసుకునే దానికి ఇంకా దానికి చేస్తావా దానికి చేస్తావా అంటుంది.
బో ఇది మళ్ళీ నాన్న పెడుతుంది ఇప్పుడు.
గిట్లా అనుకోలేదు
నాకు అచ్చమైతే ఉంటా రా చెప్పు
కాదురా. నీ ఇద్దరిని పారేలో వేసుకుంటే నాకు రానువంత ఉంటుంది, తల్లిగారి ఇల్లు మరితే ఎట్లా అని చేసుకున్నా. చేసుకుంటే ఇదే పెద్ద లంగా అవుతుంది. ఇప్పుడు ఇది చేయబట్టి నేను తొవ్వ బంద్ అయ్యేటట్టు
మరి ఎందుకు చేసుకోమన్నా మరి నన్ను? నాకంటే పెట్టినావా, నా మెడకెట్టినావా నువ్వు?
చేసుకుంటారు వాళ్ళు చూసి వాళ్ళు పని చేసుకు బతుకుతారు అనుకుంటే చెప్తే చిన్నదేమో కుక్కలేసినట్లు ఎత్తాంది, ఇది ఇంటి దగ్గర చెట్టు మందులో పనికి రాదు అన్నట్టు పెద్దదేమో శాంతం కొద్ది మాట్లాడుతుంది.
చూసినవా చూసినవా అయ్యా
నేను గిట్ట చేస్తుంది అనుకోలేదురా కొడుక,
బాబా. అరే
బువై అన్న అన్న అవునే, మరి నాకెందుకంటే పెట్టివే?
నీదే తిరుప
ఎందుకు చేసినావు నాకు?
నాకు అవుతుందో పోతుందో అనుకున్నా, గిట్ల లంగతనం అవుతుందని నాకేమెరకరా.
నీ ఎప్పటికైనా ఉన్నారా దీన్ని ఇచ్చిపెట్టు, మా పోరులో చెల్లెని దొరకతాం, అది ఇద్దరు కూడా కలిసి పని చేసుకుంటారు మంచిగా బాబా.
అవురా మరి నీ పోరోళ్ళ చెల్లెని దొరకత్తావు, నేను చేసుకోక కంట అయితే అప్పుడు వేరుండు, ఇప్పుడు చేసుకొని కంట అయితే నేను ఇంకా అట్లా తొవ్వబంది ఇట్లా తొవ్వబందే గారా.
అయ్యా
అరే నేను లెక్కన ఒకటో తొంటి పెట్టే అని ఏమో నా నిట్ట బదిలాడి తిడుతున్నా చెప్పు.
నువ్వు తమ్ముడు చెప్పు, ఆగలే, మీ తమ్ముడు చెప్పు ఏదో ఒకటి. గంగలోని గజాల కంప ఉంది అది.
ఓ మాలా చేసుకున్నావు
ఆడేమంటాడో
ఏమంటాడే? అరే నువ్వేదన్నట్టు దుల్లి తారీరా
అప్పుడు చేసుకోకుండా నేను ఒక అయ్యే చేతిలో పెట్టుకుందు, ఇప్పుడు చేసుకొని ఇడిచిపెడతా ఆయన బిడ్డను ఎట్టి ఇడిచిపెడతావు ఇడిచిపెడతా అంటే ఇక మాకు తాడు తాడు పోయి మూల తాడు అవుతుంది.
బాబా ఏం కత్తి అని ఏమో
మరి నీ మాట్లాడి ఇంకా పెద్దలంగా ఐదు కావచ్చు, అప్పుడే ఆమెకి చెప్పుకోవాలరా.
ఏదే ఏ అది చెప్పినట్టు ఉంటుంది. అక్క చెల్లెలు ఇద్దరు మంచిగానే.
వింటది
ఓగో
అదా. ఇప్పుడు ఇది పోని ఏ ఇక నా ఇద్దరు ఒకటాయి లేని కొన్ని అంగాలు పెడతారు, ఇంకా లంగని చేస్తారు నన్ను. అద్దదు.
ఆగో నీ మీ లేవా నేను ఎక్కాలను నీ కోట పడితే పక్కన పడ్డా మీ లేవా గట్టది బాబా.